జరిగిన రోడ్ యాక్సిడెంట్లో దుర్మరణం పాలైన విషయం తెలిసి పార్టీ మొత్తం అదేవిధంగా మొత్తం కూడా ప్రతిపురానికి తీవ్ర విస్మయానికి తీవ్రమైన బాధ కూడా అందరి ముందు ఆ అమ్మాయిని నవేందుకు రోజు కానీ దాదాపుగా పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం చివరికి ఈ రకంగా వారు అకాల మరణం పాల్గొనడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా తీవ్రాతి తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం రుద్రదరావశాల్లో నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల రాలేదు అమ్మాయి లెక్క కూడా లాస్యనందిత గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ అంతకుముందు గతంలో కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కానీ కబాడీ కూడా ఉంది నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరి మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడతా ఉన్నాం దాంతోపాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిక్కులా ఉన్న కంటోన్మెంట్ ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా కాల మరణం పాల్గొనడం నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాత్తు సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా మేము అందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడతామని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం తీరని లోటు తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని నేను కూడా తెలియజేస్తున్నాను